మాదిగల ఐక్యత.
amalapuram Konkapalli Shri Sattamma తల్లి ఆలయ ప్రాంగణంలో మాదిగల ఆత్మీయ కలయికని నిర్వహిస్తున్నాం. ఇది 4వ వార్షికోత్సవం. మాదిగల యొక్క అందరూ కూడా అక్కడ కూడుకుని వారి యొక్క సాధక బాధకాలను చెప్పుకునే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి మాదిగలలో ఉన్నటువంటి వివిధ పార్టీలు ఉన్నటువంటి ఆయా రాజకీయ నాయకుల్ని, పెద్దలని, అదేవిధంగా ఈ mrps లో పనిచేసే నాయకుల్ని, MSPలో పనిచేసే నాయకుల్ని, మరి వీళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. ప్రధానంగా ఎవరు ఏమనుకున్నా ఆయా సామాజిక వర్గాలు రాజకీయ ప్రాధాన్యత కోరుతున్నారు. రాజకీయ ప్రాధాన్యత కోరే సమయంలో మా సామాజిక వర్గం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konasema జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ రిజర్వ్ స్థానాల్లో ప్రధానమైనటువంటి పార్టీలు మా యొక్క మాదిగల్ని కూడా గుర్తించి చట్టసభలకు పంపాలనే డిమాండ్. దీనికి ఈ యొక్క కోనసీమలో ఉన్నటువంటి 3 అసెంబ్లీ, ఒక పార్లమెంట్ స్థానము, పార్లమెంటుకు వచ్చి 2 స్థానాలు పెరుగుతున్నాయి కాబట్టి ఒక 2 ఎమ్మెల్యే స్థానాలు మాదిగలకి ఇవ్వాలనే డిమాండ్ తోటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీనికి ప్రధానంగా వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి ఆయా పెద్దలు ఆలోచించాలి. 70 సంవత్సరాల చరిత్రలో మాదిగలకి జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం చేసి మాదిగలను స్వాగతిస్తూ ఒక శాసన మండలి సభ్యుడు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది.